నమస్కారం అండి. సింగంపల్లి అప్పలనాయుడు అనే ఆయన మా మామగారండి. ఆయన వాళ్ళ అబ్బాయి నాగేశ్వరరావుకి పెళ్లి పెళ్లి చేసి పంపించారు. మా మరిది గారు బిఎస్ఎఫ్ అండి ఆయన. మా అత్తగారు మా మామగారు ఆస్తి అండి ఇది. ఇందులో మేము మా మరిది గారు మా మా మామగారు చనిపోయారు. మా మా ఆయన గారు కూడా చనిపోయారండి. ఆయన చనిపోయి ఎనిమిది సంవత్సరాలు అవుతుందండి. అప్పటి నుంచి పిల్లలు కూలి నాలి చేసుకుని పిల్లలు పెంచుకుంటున్నానండి. నాకు ముగ్గురు ఆడ ఇద్దరు ఆడపిల్లలండి. ఒక పిల్లని హాస్టల్లో పెట్టాను. ఈ పిల్ల నా దగ్గరుండి చదివించుకుంటున్నానండి. ఈ రెండు వాటాలు కింద మేము చిన్న గుడిసెలా ఉండేదండి. కా కమ్మల ఇల్లులా ఉండేది. అది కారేస్తూ ఉంటే పెద్దలు వచ్చి కొద్దిగా రేకు వేసుకోమని చెప్పారు. ఈ పరంగా ఈ రేకు ఒకటి వేసుకొని పిల్లలు పెట్టుకొని నేను ఉన్నానండి. ఆయన వచ్చినప్పుడల్లా గొడవ పెట్టి ఇది నాది, నీకు సంబంధం లేదు, నువ్వెవరు అని చెప్పేసి నన్ను ఇబ్బందులు పెట్టి చాలా ఇది చేశారండి. అలాగని చెప్పి ఆ సైడ్ వదిలేసానండి. సైడ్ నేను పెట్టుకున్నా. ఆ లోపల తీసుకొచ్చి మా అత్తగారు మా మరిది గారు వచ్చి ఇలా పొడిచేసారండి. ఈ ఇంట్లో ఉండడానికి కూడా చాలా భయంగా ఉంది. ఇద్దరు ఆడపిల్లలతో నాకు ఏది న్యాయం జరగలేదు. మా మరిదికి ఎవరో సపోర్ట్ ఉన్నారండి. మా మరిది గారికి వైఎస్ఎఫ్ వాళ్ళు నాయకులు ఎవరో ఉన్నారని చెప్పారు. వాళ్ళు వాళ్ళకి సాయం చేస్తున్నారు కదా తప్ప నాకు ఎవరూ చేయలేదండి. నా ఇద్దరు ఆడపిల్లలతో నేను ఎలా బతకాలో నాకు అర్థం కాలేదు సార్. నాకు ఏదైనా న్యాయం చేయండి. మీరు తప్ప ఇంకెవరు నాకు న్యాయం చేసే వాళ్ళు ఎవరూ లేరు. ఎలా అయినా నాకు న్యాయం చేయండి సార్. ఇంక నాకు ఈ పిల్లలతో ఎలా బతకాలో కూడా తెలియట్లేదు. నాకు ఉండడానికి కూడా ఏమీ లేకుండా చేసేసారు. వచ్చినప్పుడల్లా నన్ను ఇబ్బందులు పెడుతున్నారు నా పిల్లల్ని నన్ను. ఇంకెలా సార్? ఇవి కరెంటు వైర్ ఏమో మొన్న వచ్చి కరెంటు వైర్ మొత్తం మీటర్ పీకేశారండి. అది పీకేసి కూడా ఇంక మేము ఉండడానికి కూడా ఏ ఆధారం లేకుండా చేస్తారు. ఇద్దరు ఆడపిల్లలతో నేను ఎలా బతకాలో కూడా తెలియట్లేదు. నాకు వెనకాల ఎవరూ లేరు, నేను నా పిల్లలు. ఇంకంతకు మించి ఏం చేయాలి సార్? నాకు ఏ ధైర్యం లేదు. ఆ అబ్బాయికి ఎవరో సపోర్ట్ ఇచ్చి వైసీపీ నాయకులు ఎవరో ఉన్నారు ఆయనకి సపోర్ట్గా, అందుకే ఇవన్నీ ఇలా చేస్తున్నాడు. వచ్చినప్పుడల్లా నన్ను ఇబ్బంది పెడుతున్నాడు.
కరెంట్ ఏమైనా కట్ చేశారా? కరెంట్ బిల్లు కట్టలేదా?
కరెంట్ బిల్ కట్టాను, అన్ని నెల నెలకి కడుతున్నాను సార్.
ఉమ్.
కాకపోతే వాళ్ళు వచ్చి దౌర్జన్యంగా ఈ పనులన్నీ చేస్తున్నారు. నాకు ఏ ఏ న్యాయం జరగట్లేదు.
కరెంట్ వాళ్ళు మీకు కట్ చేసేటప్పుడు ఏమని చెప్పారు?
నాకేమీ చెప్పలేదు సార్.
ఉమ్.
ఏమీ చెప్పకుండానే వచ్చి కట్ చేస్తారు సార్.
ఉమ్.
ఇప్పుడుకొచ్చి మూడు నాలుగు రోజులు అవుతుంది అది కట్ చేసి. ఇప్పుడు మా మామయ్య పేరున ఉండేదండి, ఆ పక్కన ఉంది ఆయనకి.
కరెంట్ బిల్ ఎవరి పేరు మీద?
నేను సపరేట్గా ఒకటి పెట్టుకున్నాను.
మీ పేరు మీద ఉందా?
నా పేరున ఒకటి ఉంది సార్.
మీ పేరున ఉన్నదే కట్ చేశారా?
కట్ చేశారు సార్. ఇప్పుడు మాకు ఉండడానికి కూడా కరెంట్ ఏమీ లేదు సార్. ఇప్పుడు చెప్పలేదు సార్.
ఎందుకు కట్ చేస్తున్నా కూడా చెప్పలేదు. మీరు ఇంట్లో ఉన్నప్పుడే కట్ చేశారా?
నేను బయటికి వెళ్ళిన తర్వాత కట్ చేశారండి.
పిల్లలతో నాకేదో పని ఉంటుంది.
అంటే మీరు కరెంట్ వాళ్ళని అడిగారా మరి ఎందుకు కట్ చేశారని?
వాళ్ళు అడిగితే వచ్చేస్తాం అంటున్నారు, రావట్లేదు. ఎందుకు రావట్లేదో నాకు తెలియట్లేదండి. అడిగితే నాకు అయితే మా మరిది గారికి సపోర్ట్‌గా వైసీపీ నాయకులు వాళ్ళు ఎవరు అండుంది కాబట్టి ఈ రోజు నన్ను ఇలా ఇబ్బందులు పెడుతున్నారండి. ఈ ఆడపిల్లలతో నేను ఎటు వెళ్ళిపోవాలండి, నాకు అర్థం అవ్వట్లేదు. ఉండడానికి ఇల్లు లేదు, ఏమీ లేదు. ఏదో కట్టుకొని ఇంట్లో ఉంటున్నాను. దీనికి కూడా వీళ్ళు ఇలా చేస్తే ఎలా బతకాలి?
ఎన్ని రోజులైంది కట్ చేసేది?
ఇది పది ఇది పదిహేనో తేదీన జరిగింది సారు. ఆ వైరు మొన్న ఇరవై మూడున కట్ చేశారండి. చూడండి సార్, అలా ఉన్నారండి ఆయన సపోర్ట్‌గా. అందుకే ఆయన ధైర్యం.
వైఎస్ఆర్సీపీ అంటే ఎమ్మెల్యే ఉన్నాడా? ఎవరున్నారు
వాళ్ళు అంటే ఇంక దానికి
ఇక్కడ? పొడిచినప్పుడు ఆ మాటలు మాట్లాడుతున్నాడా?
ఎవరు ఏం చేసుకుంటారో వచ్చి చేసుకోమని, నన్ను ఎవరు ఏం చేయలేరు అనేసి అంటున్నారండి వచ్చినప్పుడల్లాను.
ఎంత వైఎస్ఆర్సీపీ సపోర్ట్ ఉన్నా అంత బలిసిపోకూడదు కదమ్మా, తప్పు కదా అది.
ఎప్పుడు ఇంతేనండి, వచ్చినప్పుడల్లా నా నాకు సంబంధం లేదంటున్నారు. వాళ్ళ అన్నయ్య గారికి, మా మామగారికి, వాళ్ళ అబ్బాయి పెద్ద అబ్బాయికి నన్ను ఇచ్చి పెళ్లి చేశారండి. అప్పటి నుంచి ఇక్కడే ఉంటున్నాను. ఇద్దరు ఆడపిల్లలండి నాకు. వచ్చిన వీళ్ళేం వైజాగ్లో ఉంటారు, గవర్నమెంట్ ఉద్యోగస్తు జాబ్ అని చెప్పేసి వాళ్ళు వెళ్ళిపోయారు, ఇక్కడ ఉండలేదు. ఆయన మా ఆయన గారు చనిపోయి ఎనిమిది సంవత్సరాలు అయింది సార్. అప్పటి నుంచి పిల్లలు పెట్టుకొని ఇక్కడే ఉంటున్నాను.
నువ్వు సొంతంగా వాళ్ళ దగ్గర ఉండి చూసుకుంటున్నావు.
నా పిల్లలు చూసుకొని ఇక్కడే ఉంటున్నాను సార్.
ఎవరు ఏంటి ఆధారం అమ్మా?
నేను కూలి పని చేసుకుంటాను సార్.
బాబు ఎక్కడ కూలి పని చేస్తున్నారు?
ఆ పని చేసుకొని నేనైతే ఏ పని ఉంటే ఆ పనికి వెళ్ళేదాన్ని, మెడికల్ షాప్లో జాయిన్ అయ్యేదాన్ని.
వెళ్ళేసి పిల్లల్ని చూసుకుంటున్నావు నువ్వు. పిల్లలు ఏం చేస్తున్నారు?
ఇవన్నీ. పాప ఇంటర్ సెకండ్ ఇయర్ అండి. ఇంకో పాప హాస్టల్లో ఉందండి, నైన్త్ క్లాస్ అండి.
ఓకే, ఇంకా జాలి దయ ఏం లేదు ఇంకా.
ఏమీ లేవండి వచ్చినప్పుడు.
మా వాళ్ళు అందరూ ఉంటారు, ఏ మాత్రం నువ్వు భయపడద్దు.
అలాగే సార్.
ఏమన్నా సపోర్ట్ కావాలంటే నేను చేస్తా, సరేనా?
సరే సార్.
ఈ విషయంలో మాత్రం నేను పర్సనల్గా తీసుకుంటాను. నేను పోలీసుల దగ్గర కూడా వెళ్తాను, అది రిప్రజెంటేషన్ ఇస్తాను. ఇక్కడ ఏంటంటే టౌన్లో ఏమైపోయిందంటే ఆడపిల్లలు ఒంటరిగా కనబడితే చాలు ఇలా ఒకటే వచ్చి అరాచకం చేయడం వైఎస్ఆర్సీపీ నాయకులు కానీ వీళ్ళు కానీ అంతా. నిన్న సుత్తి పట్టుకుని కొడుతుంటే నాకే ఆశ్చర్యం వేసింది, అంత అవసరం ఏమొచ్చింది వీడికి అని చెప్పేసి. ఇది ఈ స్థలం వాడిదా, దీనికి ఇంత అవసరం, ఇది ఎప్పటి నుంచి వచ్చిందంట? అసలు ఇల్లు ఎప్పటి నుంచి కట్టారమ్మా?
ఎన్ని ముప్పై సంవత్సరాల క్రితం అవుతుందండి మా మామగారు ఇది కట్టి ఇక్కడే ఉండేవారండి. నాకు పెళ్ళైన తర్వాత నుంచి ఇక్కడే ఉన్నాను సార్. అప్పటి నుంచి పిల్లలు పెట్టుకొని ఇక్కడే ఉన్నాను. మా ఆయన గారు ఎనిమిది సంవత్సరాల క్రితం చనిపోయారు. అప్పటి నుంచి పిల్లలు పెట్టుకొని నేను ఇక్కడ ఉన్నాను. వాళ్ళు వైజాగ్ వెళ్ళిపోయి అందంటే ఉండి అప్పుడప్పుడు వచ్చి ఇది నాది, నీకు సంబంధం లేదు వెళ్ళిపో అని చెప్పేసి గొడవలు ఆడటం. ఇది మొత్తం అందరూ వైజాగ్లోనే ఉన్నారండి.
ఇప్పుడు ఒకటే ఏంటంటే మీరు ఒంటరిగా ఉన్నారని వాడు రాజకీయ సపోర్ట్ వైఎస్ఆర్సీపీ సపోర్ట్ తీసుకుని వచ్చి కొట్టాడు.
అవును సార్, ఇంకా అదే చేస్తున్నాడండి ఆయన. అయితే నాకు ఏ రకంగా న్యాయం జరగట్లేదండి. పిల్లలతో ఇబ్బంది పడిపోయి చాలా ఇంకా భయం వేస్తుందండి.
లేదు లేదు, ఇంక నువ్వు భయం మైండ్లో తీసేసి వాడు ఎవడైతే కొట్టాడో వాడికి తగిన శాస్తి తగులుతుంది, దాంట్లో డౌట్ లేదు. కానీ ఈ విధంగా అరాచకం చేయడం చాలా దారుణం. అసలు దేవుళ్ళు ఉన్నారు ఇక్కడ, గుడి ఉంది, దేవుడి గది ఉందో ఏం పట్టించుకోలేదు చూడు.
కరెంట్ కూడా కట్ చేస్తారు.
కరెంట్ వైర్ కూడా లాగేశారండి. ఇప్పుడు భయం వేస్తుంది ఉండడానికి కూడాను.
ఉదయం నుంచి కూడా నాకు మన నాయకులు కానీ వీళ్ళందరూ ఒక వీడియో చూపెట్టినప్పుడు ఎంత అరాచకం అంటే ఆ వీడియోలోని ఒక వైఎస్ఆర్సీపీ సపోర్ట్ తోటి ఒకళ్ళు వచ్చి ఒక సుత్తి పట్టుకొని, డైరెక్ట్ పెద్ద సుత్తి పట్టుకొని దాన్ని ఇక్కడికి తీసుకొచ్చి ఈ గోడని ఎలా పగలగొట్టాడు చూడండి. కొట్టినప్పుడు క్లియర్గా కూడా చెప్తున్నాడు, నాకు వైఎస్ఆర్సీపీ సపోర్ట్ ఉంది, నాకు ఎమ్మెల్యే సపోర్ట్ ఉంది, రాజకీయ సపోర్ట్ ఉంది, మీరు ఏం పేకలేరని చెప్పి మాట్లాడుతున్నారు. ఇక్కడ ఇంట్లోని ఒంటరిగా ఒక ఆమె వాళ్ళ ఇద్దరు ఆడపిల్లలతోటి చదివించుకొని పని చేసుకుంటూ ఆమె సెల్ఫ్ కాన్ఫిడెన్స్ తోటి ఈరోజు ఆమె వెళ్ళి పని చేసుకొని బతుకుతుంది, ఆ ఆడపిల్లల్ని పోషిస్తుంది. ఈరోజు ఆ సుత్తి పట్టుకొని అది ఎరకొడుతున్నప్పుడు ఆమె మానసిక సంఘర్షణ కానీ ఎలా ఉంటుందో ఒక్కసారి కూడా జనాలు ఆలోచించవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఎంత అరాచకం అంటే ఒంటరి ఆడపిల్లలు కనబడితే చాలు ఆ ఇంట్లో కరెంట్ కట్ చేయించడం. ఏం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అండి ఇది? ఈ ఎమ్మెల్యే ఏం చేస్తున్నాడండి? మొన్న ఒక రోడ్ ఓపెనింగ్ అని చెప్పి సందర్శనార్థం అని చెప్పి చిన్న చిన్న పిల్లలందరినీ తీసుకెళ్ళి ఎండలో కూర్చోపెట్టడం, ఎండలో నించోపెట్టడం. ఈ రోజు ఒంటరిగా ఉన్న ఒక ఆడ ఆడామ మనం రెస్పెక్ట్ ఇవ్వాలి ఆడపిల్లకి. ఈ రోజు ఇద్దరు ఆడపిల్లలు కూడా ఆమె సెల్ఫ్ కాన్ఫిడెన్స్ తోటి వర్క్ చేసుకుంటూ ఈ రోజు చదివించుకుంటూ ఎంత కష్టపడుతుంటే కనీసం జాలి లేక ఈరోజు ఆ సుత్తి పట్టుకొని వచ్చి తను బద్దలు కొడుతున్నప్పుడు అలాంటివి చూసినప్పుడు తను తను హెల్ప్ చేయడం అనేది ఎంతకంత దారుణమైన విషయం ఒకసారి ఆలోచించాలి. దీంతో పాటు ఏం చేస్తున్నాడండి, ఒక లైన్ మ్యాన్ పంపించి ఏఈకి ఫోన్ చేపించి ఎమ్మెల్యే ఆఫీస్ నుంచి ఆ వ్యక్తి ఎవరైతే పగలు కొట్టారో వైర్ కట్ చేపిస్తాడా? వైర్ కట్ చేపిస్తే చూడండి ఎంత చీకటి, చీకట్లోని ఇప్పుడు పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఈమె ఇంట్లో ఉంటుంది, ఈ గదిలో ఉంటుంది. ఈరోజు వాళ్ళ హస్బెండ్ చనిపోయారు. చనిపోయిన ఆమె వాళ్ళ పిల్లలందరినీ కూడా పోషించుకుంటూ ముందుకెళ్తుంటే ఇద్దరు పిల్లల్ని, ఆడపిల్లల్ని, ఈ రోజు ఈ అరాచకం ఎంత ఎంతవరకు కరెక్ట్ అనేది ఆలోచించవలసిన అవసరం ఎంత ఉంది. టౌన్లో కూడా ఆడపిల్లలకి రక్షణ లేకుండా పోయింది, నియోజకవర్గంలో రక్షణ లేకుండా పోయింది. అందుకు ఇలాంటి వాళ్ళందరికీ కూడా మనం అండగా నిలవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇప్పుడే ఏఈకి కూడా ఫోన్ చేస్తే ఆయన ఎత్తట్లేదు. లైన్ మ్యాన్కి చేసాం, లైన్ మ్యాన్ చేసి క్లియర్గా చెప్పడం జరిగింది. చెప్పిన తర్వాత ఇప్పుడు ఏదో చేస్తాను అంటున్నాడు, కానీ తన ప్రెజర్తో మాట్లాడుతున్నాడు. నాకు ఎమ్మెల్యే ఇంటి నుంచి ప్రెజర్ వచ్చిందనే టైప్లోనే మాట్లాడుతున్నాడు. కాబట్టి నేను ఒకటే చెప్తున్నాను ఎమ్మెల్యే గణేష్, ఇలాంటి అరాచకాలు చేసిన వాళ్ళని, ఆడపిల్లలను హింసించాలని ప్రయత్నించే వాళ్ళని, ఒంటరిగా ఉన్న ఆడపిల్లల మీద వచ్చి కీచకల్లా పడితే మాత్రం మేము అందరం కూడా ఆడపిల్లలకి అండగా ఉంటాం అనేది మాత్రం గుర్తుపెట్టుకోవాలని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాను.